అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజైతే నేను లాస్ట్ వీడియోలో ikea furniture అనేది unboxing అలాగే installation video పెట్టాను. ఎవరైనా ఇప్పటివరకు చూసి ఉండకపోతే ఆ వీడియోని ఒకసారి చూడండి. లింక్ని డిస్క్రిప్షన్లో అయితే నేను యాడ్ చేస్తాను. అలాగే దానికి కంటిన్యూషన్ వీడియో ఏంటి, ఇన్స్టాలేషన్ తర్వాత మనకి ikea furniture అనేది ఏ విధంగా వచ్చింది అనేది ఇప్పుడైతే ఈ వీడియోలో నేను చూపిస్తాను. అండ్ ఇదైతే ఎగ్జాక్ట్గా ఇప్పటికి ఫైవ్ మంత్స్ అవుతుందన్నమాట. డిసెంబర్లో అయితే దీన్ని పర్చేస్ చేసాము. హైదరాబాద్ ఐకియా నుంచి తీసుకురావడం జరిగింది. చాలా లేట్గా ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నానండి, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని. అలాగే దీని క్వాలిటీ అయితే చెప్పనవసరం లేదు, చాలా చాలా బాగుంటుంది, అందరికీ తెలిసిందే కదా. అండ్ ikea furnitures అయితే ఇంకా మనకి కలర్ కాంబినేషన్స్ అవి ఎక్కువగా ఉండవు. ఈ పేస్టల్ కలర్స్ అలాగే వైట్ ఫర్నిచర్ అనేది మనకి ఎక్కువగా అవైలబుల్ ఉంటాయి కదా. అయితే నేను ఫర్నిచర్ కొనుగోలు చేసింది అయితే ఈ స్టడీ టేబుల్ చూస్తున్నారు కదా, ఇక్కడ స్టడీ టేబుల్ ఉంది కదండి. ఈ స్టడీ టేబుల్ అలాగే ఈ కిడ్స్ స్టేషనరీ కోసం ఈ ఆర్గనైజర్ అనేది పర్చేస్ చేసామన్నమాట. మనకి ఈ ఆర్గనైజర్ ఉంది కదండి, ఈ ఆర్గనైజర్ ఒక్కటి మనకి ఫ్రేమ్ అంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, వితౌట్ స్టోరేజ్ బాక్సెస్ మనకి ఫ్రేమ్ ఒకటే ఫైవ్ థౌజండ్ ప్లస్ అనేది మనకి కాస్ట్ అయితే పడుతుంది. అలాగే ఈ టేబుల్ అయితే నేను తీసుకునేటప్పుడు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఈ టేబుల్ అయితే కాస్ట్ ఉండేదన్నమాట. ఇప్పుడు ఫైవ్ మంత్ ఇప్పుడు ఫైవ్ మంత్స్ అవుతుంది కనుక ప్రైజెస్ అయితే పెరిగినట్లుగా ఉన్నాయి. ఇప్పుడైతే మనకి ఆన్లైన్ ఆప్షన్, డెలివరీ ఆప్షన్ అనేది అయితే ఉంది, కానీ డిసెంబర్లో అయితే మనకు ఆ ఫెసిలిటీ అనేది లేదనమాట. అప్పుడైతే మేము హైదరాబాద్ హైదరాబాద్ వెళ్ళేటప్పుడు ఐకియాని విజిట్ చేసి అక్కడ సెలెక్ట్ చేసుకొని అక్కడ నుండి మనకి ట్రావెల్ బస్సెస్ ఉంటాయి కదండి, ఆ ట్రావెల్ బస్సెస్లో ఈ ఫర్నిచర్ అనేది పార్సిల్ తీసుకురావడం జరిగింది. మనకి ట్రావెల్ బస్సెస్ లేదంటే ఆర్టీసీ కార్గో ఉంటుంది కదండి, ఆర్టీసీ కార్గో అయితే మనకి చాలా ఈజీ అనమాట.
ఆర్టీసీ కార్గోలో అయితే మనకి వన్ ఆర్ టూ డేస్లో మనం ప్రోడక్ట్ అనేది రిసీవ్ చేసుకోవచ్చు. వీటిని ఓన్లీ స్టడీ ఆర్గనైజర్స్గానే కాకుండా మనం కిచెన్లో లేదంటే బెడ్రూమ్లో ఆర్గనైజర్స్గా, ఇంకా షూ ర్యాక్గా ఇలా ఏ విధంగా అయినా మనం యూస్ చేసుకోవచ్చు. ఈ బాస్కెట్స్ చూస్తున్నారు కదండి, అన్నీ చాలా క్వాలిటీగా ఉంటాయి. అలాగే మనకి ఈ ఫ్రేమ్ చూస్తున్నట్లయితే మనకి హాఫ్ ఇంచ్ పైన ఇది థిక్నెస్ అనేది ఉంటుందన్నమాట. అలాగే ఇన్స్టలేషన్ కూడా మనం చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు.
మా ఇంట్లో అయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ చాలా చిన్నగా ఉంటుందండి, అందుకే మేము ఈ మోడల్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా మనకు కావాలంటే స్ట్రైట్ మోడల్ అలాగే రెక్టాంగిల్ మోడల్లో కూడా ఇవి మనకి అవైలబుల్గా ఉంటాయి. అలాగే మా బాబు ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాడు ఇప్పుడు చెప్తాడు, వినండి.
Hi guys, welcome to our channel C S K Happy Home. Guys, ఈరోజు అయితే మేము ఈ desks and me study table అయితే ఎక్స్ప్లెయిన్ చేయమంటున్నాం అనమాట. ఇంకా ఇంట్రెస్టింగ్ థింగ్ అయితే హైదరాబాద్ ఐకియా షాపింగ్ షాపింగ్లోని అన్నీ ఉంటాయి అన్నమాట. హోమ్ హోమ్లోనే ఉంటాయి, అన్నీ ఉంటాయి. అక్కడి నుంచి పర్చేస్ చేసాం అన్నమాట. I'll show you. Look at here. I have my watch and specs and my I D card. I'm in second class in Sri Sathya Sai Vidya Vihar School in M V P. And admission number, నా watches, నా specs and నా I D card exercise గా పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ దానికి నెక్స్ట్ ట్రాక్లోని నేనైతే నా స్కెచెస్, పెయింట్స్ పెయింట్స్ ఇక్కడ పెట్టాను కదా, ఇవన్నీ ఇవన్నీ అయితే పెట్టుకున్నాం అన్నమాట. ఏంటి పెన్ పెన్సిల్ బాక్స్ అప్పుడప్పుడు అలాగ పెట్టుకో అలా ఉంటాయి అన్నమాట. పెన్సిల్ బాక్స్ రెండు ఉన్నాయి. ఇవేమించి నా sharpeners and clips and pin and these are erasers and glue, scissor and paints. And we can go to third rack. My drawing there are my drawing books and pictures, craft items and iron scale. This is these are puzzles. Look at here. They are so I made this. Look at this. So nice ones and exam exam papers. This also, this pink also same only. Uh, my computer and materials and E H E paper are there. We can use these books. Look at this. They are my my school my school clothes, and I and I keep my shoes and napkins in the in the track. Look look at this.
For my dad wants this. Look at my my books and materials. This is my father's rack. This is a book and books and papers, files. Look at this. These are papers. Friends, we can. I I will show this. This is my brother's chair. This is my small study table. And this is computer table for me and my dad. These are there. This is also we bought in IKEA, friends. And these are this is not used for anything. These are again scissors and pens and marker. We can this pen holder. My my mommy painted this, and these are my dad's. Very beautiful, no? These are my dad's cards. We can keep here. And this is computer pen. Like this we can use and we can keep here. This is my pen and this is C P U. I hope you like this video. Please like, share, subscribe and give comment for my YouTube channel. Bye guys!